Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur citymarketలో ఉన్న sasilksలో ఉన్నామండి. Shop no two seventeen అలాగే టూ ఎయిటీన్ వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా డిఫరెంట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. వెడ్డింగ్ సీజన్ కోసం స్పెషల్ ఫ్యాన్సీ శారీస్ అండి. వీటిలో మనకి గద్వాలు ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. కలెక్షన్ అయితే సూపర్ డూపర్గా ఉంది. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద టూ వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతున్నాయి, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేసేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. శారీస్ చూసేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి city market sasilks నుంచి. నిన్నటిదాకా కాటన్స్ అయితే ఫుల్గా ఫుల్ జోష్, మేమెంత జోష్గా ఐటమ్ తీసుకొచ్చామో అంత జోష్గా పర్చేజ్ చేసుకున్నారు. ఇకపోతే ఈరోజు వెడ్డింగ్ కలెక్షన్ మనం మానిక్విన్స్ పెట్టాం.
హుహు. హ్మ్.
ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి.
ఇలాంటి యూనిక్ కలెక్షన్ కావాలి అన్నా, ప్రైసెస్ కావాలి అన్నా, క్వాలిటీ కావాలన్నా మీరు విజిట్ చేయాల్సిందల్లా sasilks.
హ్మ్.
మనకి షాప్ వచ్చేసి సిటీ మార్కెట్లో ఉంటుందండి. సిటీ మార్కెట్లో రెండు వందల పదిహేడు, రెండు వందల పద్దెనిమిది షాప్ నెంబర్స్. మీకేంటంటే ఇది మనకి బస్ స్టాండ్ దగ్గర నుంచి వాసవి మార్కెట్కి ఆనుకున్నటువంటి కాంప్లెక్స్ ఇది సిటీ మార్కెట్ అనేది. మనకి సిటీ మార్కెట్లో మీకు బయట తెలుగులో లెటర్స్ రాసి ఉంటాయి.
హ్మ్.
అటువైపు మీకు ఎంట్రీ అవ్వగానే మన షాప్స్ అనేది బయట కనిపిస్తూ ఉంటాయి. రెండు వందల పదిహేడు, రెండు వందల పద్దెనిమిది షాప్ నెంబర్స్.
హ్మ్.
చక్కగా షాప్ని విజిట్ చేస్తే ఇంకా lot of lot of items అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మన దగ్గర కలెక్షన్ అయితే మాత్రం ఈరోజు మన video especially wedding special collection ఈరోజు ఉండబోతుంది.
హ్మ్.
చూసాం కదా, మన దగ్గర మ్యానిక్విన్స్ కూడా ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి, కలెక్షన్ కూడా అలాగే ఉంది. ఎవరు కూడా వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో AnshuTalkies నుంచి కొంచెం గ్యాప్ వచ్చింది వీడియో చేయడానికి. ఇంకా బెస్ట్ బెస్ట్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి మన Anshu Talkiesలో.
హ్మ్. ఓకే.
మన వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎవరు కూడా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ప్రైజెస్ ఎలా ఉంటాయి, మన దగ్గర కలర్ చార్ట్ ఎలా ఉంటుంది, మనం చూపించే కలెక్షన్ ఏంటి, ఇవన్నీ కూడా మన వీడియోలో అయితే ఉంటాయి. చక్కగా నచ్చింది నచ్చినట్టుగా మీరు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఇంకా మా నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. మా నెంబర్స్కి ఎవరైతే మీరు నచ్చిన స్క్రీన్ షాట్స్ పెడితే వాళ్ళకి చక్కగా పేమెంట్ డీటెయిల్స్ అన్నీ కూడా చక్కగా చేస్తాము. అలాగే మన సర్వీస్ అలాగే ఉంటుంది. సర్వీస్ కూడా ఏంటంటే మన దగ్గర ఎవరైతే పర్చేస్ చేసుకుంటారో వాళ్ళకి డెలివరీ అయ్యేదాకా కూడా శారీస్ కానీ ఏవి డెలివరీ అయ్యేదాకా కూడా sasilks responsibility ఉంటుంది.
హ్మ్.
చక్కగా ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మన కలెక్షన్ వాచ్ చేస్తూ ఇంకా మాట్లాడుకుందాం, చాలా ఉన్నాయి.
Okay.
ఇకపోతే మన కలెక్షన్ చూద్దాం.
Okay.
కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం రా. ఇక మన ఫస్ట్ కలెక్షన్ ఇది.
వెడ్డింగ్ స్పెషల్ కలెక్షన్ అండి అన్నీ కూడా.
ఇది వచ్చేసి గద్వాల్ సాఫ్టీ అంటారు. ఇది fabric Gadwal సాఫ్టీలో ఇది వచ్చేసి వీవింగ్ అనమాట.
Gadwal softy. Okay.
ఇది ఇదంతా కూడా పొందూరు స్టైల్ వీవింగ్ వస్తుందిరా.
Okay. All over sari కూడా మనకి చిన్న వీవింగ్ డిజైన్ అండి, లైన్ లాగా వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు.
Contrast blouse.
Okay, same డిజైన్తో వస్తుంది బ్లౌజ్ కూడా.
ఇందులో వచ్చేసరికి మనకి సెవెన్ టు ఎయిట్ కలర్స్ దాకా వస్తాయి.
ఓకే,
ఎయిట్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇవి.
పట్టు కలర్స్ వచ్చేసాయండి అన్నీ కూడా.
ఇది ఒక shade,
Parrot green with pink matching అండి. పళ్ళు పళ్ళు ఏ కలర్ ఉంటుందో మీకు బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. ఓకే,
ఇది ఒక షేడు.
ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా చాలా సాఫ్ట్ ఉందండి.
ఇలా ఇస్తా, ఇదైతే మీకు అర్థమవుతుంది ఇలాగా. ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ రా.
పళ్ళు.
శారీ బార్డర్, శారీ వచ్చేసి మనకి గ్రీన్ వస్తుంది.
ఓకే
ఇది ఒక షేడు,
ఓకే. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ అండి.
పీచ్ కాంబినేషన్.
ఓకే, కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ గ్రీన్ అండి, పెసర్ గ్రీన్కి పింక్ కలర్ వస్తుంది.
ఇది మనం మ్యానిక్విన్ కూడా ఒకటి కట్టాము. ఇది మ్యానిక్విన్ కూడా కట్టాము. గోల్డ్ shade ఒకటి.
Okay, gold shade
ఇది ఒక five colours రా. మొత్తం totally six colour chart వస్తుంది.
six colours వస్తుంది.
సిక్స్ కలర్ కూడా సిక్స్ కలర్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇందులో మీకు ఏది నచ్చితే మీకు కావాల్సింది టిక్ మార్క్ చేసుకొని హ్యాపీగా మా నంబర్స్ అయితే ఉంటాయి, హ్యాపీగా వాట్సాప్ చేయొచ్చు. మీకు ఏది కావాలంటే అది పంపించేస్తాం మనం అయితే.
Okay,
ఇందులో అయితే సిక్స్ కలర్స్ ఉన్నారా. దీని ప్రైస్ వచ్చేసి seven forty nine rupees.
seven forty nine. Okay
Seven forty nine rupees. దీని మళ్ళీ మీకు ఏంటంటే ఇవి షిప్పింగ్ ఛార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
వేటిని బట్టి మనకి షిప్పింగ్ ఉంటుంది.
మీరు శారీస్ పట్టుకుంటే ఆ క్వాలిటీ అనేది తెలుస్తుందండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా షాప్కి విజిట్ చేయండి. ఒక శారీ కొనే దగ్గర మీకు రెండు మూడు శారీస్ అయితే మీరు కంపల్సరీ తీసుకుంటారు. క్వాలిటీ బాగుంటుంది, ప్రైస్ బాగుంటుంది అండ్ డిజైన్ బాగుంటుందండి. ఇంకేం కావాలి, మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఏం వెరైటీ చూద్దామండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి ఇది ఒకటి. ఇందులో ఇది లేటెస్ట్.
ఓకే
ఇది ఇది కూడా చాలా బాగుంటుంది. ప్లెయిన్ వచ్చేసి మనకి గద్వాల్ బార్డర్స్ వస్తాయి ఇవి.
ఓకే
ఇందులో కూడా మనకి మంచి కలర్స్ ఉన్నాయి. ఇందులో కూడా ఒక ఫైవ్ సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే, ఒకటి ఓపెన్ చేద్దామా?
ఇది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మళ్ళీ మనకి ఏంటంటే ఈ శారీస్ అన్నీ కూడా మీకు చూపించే ప్రతి శారీ కూడా చక్కగా వాష్ చేసుకోవచ్చు, చక్కగా వాష్ చేసుకోవచ్చు.
ఓకే, వాషబుల్ వెరైటీస్,
సాఫ్ట్ ఉంటుంది ఇది.
సాఫ్ట్ వస్తుంది. ఓకే,
ఇది మనకేంటంటే ఏ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చు. చిన్న ఏజ్ వాళ్ళ దగ్గర నుంచి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు.
అవును, మీరు స్టిచ్ చేయించే బ్లౌజ్ని బట్టి మారిపోతుందండి శారీ గెటప్ మొత్తం కూడా.
అండ్ దీనిలో కలర్స్ చూద్దాము.
ఇందులో కలర్స్ అదే.
అఫీషియల్గా వేర్ చేయడానికి అయితే అసలు పర్ఫెక్ట్ ఉంటుందండి, టీచర్స్ కానీ.
కల్నేత శారీస్ red brown కల్నేత
okay, టాజిల్స్ వచ్చింది కదండి, అది మనకి పళ్ళు కలర్.
అవును, ఇది మనకి రెడ్ పళ్ళురా.
ఓకే, కాంట్రాస్ట్ వచ్చింది.
ఈ రెడ్ పళ్ళు ఇది.
Okay, green and red colour shade.
sari వచ్చేసి ఈ కలర్ అనమాట, green and red combination.
Okay,
తర్వాత dark blue and royal blue combination ఇది.
dark blue and light blue. Okay, ఇక్కడ కనిపించేది మనకి పళ్ళు పాట అండి.
అవును, ఇది వచ్చేసి light sea green, sea గ్రీన్కి బ్లూ కాంబినేషన్.
Okay, sea green శారీకి బ్లూ కలర్ పళ్ళు. ఓకే, పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది.
అవును, ఇందులో వచ్చేసరికి ఫోర్, ఇది ఒకటి ఫైవ్ కలర్ చార్ట్ ఇది.
ఓకే, వైన్ కలర్ అండి అది.
ఈ ఫైవ్ కలర్ చార్ట్ వస్తుందా. ఈ ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇవి.
ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి.
ఫుల్ సాఫ్ట్ మెటీరియల్ ఇది. చక్కగా మళ్ళీ మనకి ఇంట్లో వాష్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది ఇది.
అవును,
దీని ప్రైస్ కూడా సేమ్ అంతే, seven forty nine rupees.
seven forty nine. Okay,
Seven forty nine మనకి షిప్పింగ్ అనేది సపరేట్ ఉంటుంది అనమాట. వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి.
పెట్టుబడులకి అలా కూడా చాలా బాగుంటుందండి. మనకి ఒక థౌజండ్ బిలోలో పెట్టుబడి శారీ కావాలి అనుకుంటే పర్ఫెక్ట్గా ఉంటాయి. ఎవరికైనా పెట్టచ్చు, పెద్దవాళ్ళకి కానీ యంగ్స్టర్స్ కానీ ఎవరికైనా సూట్ అయిపోతాయి. ఓకే
దీని మీద మనకి హ్యాండ్ ప్రింట్ వస్తాయి.
ఓకే,
మనకి గద్వాల్ సాఫ్టీలోనే హ్యాండ్ ప్రింట్ ఇది.
గద్వాల్ సాఫ్ట్ పైన హ్యాండ్ ప్రింట్ డిజైన్ అండి.
అవును, ఇవి ఏంటంటే మనం యాక్చువల్గా మనం లాస్ట్ టైం కూడా మదర్స్ డే సేల్ కూడా పెట్టాం రా. సేల్లో కూడా పిచ్చగా అమ్మాయి ఇవి.
ఓకే
తర్వాత మళ్ళీ టూ టైమ్స్ మొన్న పొంగల్కి రీస్టాక్ అయినాయి, మళ్ళీ రీస్టాక్ అయినవి.
ఓకే
ఇందులో డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ప్రతి డిజైన్కి ఫైవ్ కలర్స్ వస్తాయి. ఫైవ్ colours కూడా సూపర్ ఉంటాయి ఇవి.
okay, హ్యాండ్ ప్రింటెడ్ డిజైన్స్ వస్తాయండి. గద్వాల్ సాఫ్టీ వస్తుంది మెటీరియల్ వచ్చి.
ఇది మనకి sari.
Okay, ఆల్ ఓవర్ శారీ, పళ్ళు Contrast blouse.
ఇది బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్.
Okay
యాక్చువల్గా ఇప్పుడు ఇవి ప్రైస్ కూడా ఇప్పుడు ఈ వీడియోలో ప్రైస్ కూడా ఏంటంటే చాలా అంటే చాలా తగ్గించాం అనమాట. ప్రైస్ కూడా తగ్గింది. ఇది వ్యూవర్స్ దగ్గర నుంచి ప్రైస్ తగ్గింది కాబట్టి మళ్ళీ నేను కూడా ప్రైస్ తగ్గించి పెడుతున్నాను.
ఓకే
అసలు ఫుల్ ఛాలెంజింగ్ అనమాట. అంటే లాస్ట్ వీడియోలో మనం ఇవన్నీ కూడా శారీకి హండ్రెడ్ రూపీస్ అలా యాక్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసరికి ప్రతి శారీ కూడా hundred to one fifty rupees తగ్గిందనమాట.
ఓకే
ఎందుకంటే మనం బల్క్ క్వాంటిటీ పర్చేస్ చేసుకున్నాము, అది కాక మనకి ప్రైస్ కూడా తగ్గిందనమాట.
ఓకే,
అందుకని మనం కూడా ఏంటంటే ప్రైస్ తగ్గించేసి పెట్టాము. ఇందులో మీకు కలర్స్ ఇస్తాను రా.
సేమ్ డిజైన్లో వస్తుంది.
సేమ్ ఇదే మనం మ్యానిక్విన్ కట్ అని చూస్తారా, ఇది కాన్సెప్ట్.
ఓకే, ఎల్లో కలర్ ఉంది కదండి, సంపంగి కలర్. ఓకే,
ఇది వచ్చేసి హ్యాండ్ ప్రింట్ అనమాట.
అది ఆల్ ఓవర్ శారీ మొత్తం వచ్చింది. మీకు డిజైన్స్ వస్తాయండి, వీటిలో డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఇందులో వచ్చేసరికి మన కలర్స్ అది పీచ్కి గ్రీన్,
ఓకే, ఆ గ్రీన్ కూడా చూడండి ఎంత బాగుంది, ఆ కాంబినేషన్స్ భలే ఉన్నాయి.
తర్వాత
గద్వాల్ సాఫ్టీ అండి. Okay, yellow with sky blue.
ఆల్ ఓవర్ శారీ అండి.
శారీ వచ్చేసి ఇదిరా.
ఓకే.
పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్లూ కాంబినేషన్ వస్తుంది.
పళ్ళు
ఇవన్నీ కూడా మనకు చూడటం కంటే కూడా రెడీ అయితే చాలా బాగుంటుంది.
కట్టుకుంటే బాగుంటుంది.
మళ్ళీ మీకు ఏంటంటే ఈ ఈ మెటీరియల్ మీద మనకు కావాలంటే మిషన్ వర్క్ కూడా చేయించుకోవచ్చు. మిషన్ వర్క్ కూడా పడుతుంది. ఎందుకంటే మన దగ్గర పర్చేస్ చేసుకున్న కస్టమర్స్ కూడా చక్కగా వర్క్స్ కూడా చేయించుకున్నారు.
ఓకే.
వాళ్ళు మనకు వర్క్ చేయించుకున్న తర్వాత కూడా అన్న ఇలా చేయించుకున్నాం అని కూడా మనకి ఫొటోస్ కూడా పెట్టారనమాట, పిక్స్ అలాగా.
మీరు అలా ఏదైనా కొంచెం డిఫరెంట్గా కస్టమైజ్ చేయించుకుంటే మాత్రం మంచి లుక్ వస్తాయండి.
ఇది mustard yellow and maroon combination.
Yellow mustard maroon combination. Okay
ఈ డిజైన్లో ఫోర్ కలర్స్ రా.
okay same design four colours.
ఈ డిజైన్లో four colours.
Okay, ఇది కాస్ట్ చెప్పేద్దామా సస్పెన్సా?
లాస్ట్ టైం అయితే దీని ప్రైస్ మనం పెట్టింది ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టాము ఇది.
ఓకే,
ఇప్పుడు దీని ప్రైస్ అయితే చాలా అంటే చాలా మనం ఏంటంటే వీవర్స్ దగ్గర కూడా చాలా అంటే మనం ఫైట్ చేసి ప్రైస్ అయితే మాత్రం తగ్గించాం రా. దీని ప్రైస్ వచ్చేసరికి కేవలం seven double nine,
seven double hundred less అయిపోయింది.
hundred less తగ్గింది ఇది.
ఓకే, క్వాలిటీ మాత్రం ఏం తగ్గలేదండి, క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది.
ఇందులో డిజైన్స్ కూడా
అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
ఇందులో సెకండ్ డిజైన్ ఇది.
ఓకే,
ఇది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇది
వర్లీ డిజైన్ వస్తుందండి మనకి, ప్రింట్ కూడా.
పళ్ళు పింక్ వస్తుంది, బ్లౌజ్ పింక్ వస్తుంది.
అండ్ పళ్ళు.
ఇది పళ్ళు పార్ట్ ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇది.
ఓకే,
ఇందులో కూడా మన కలర్స్ కూడా మనకి కొన్ని అయితే ఏ డిజైన్కి ఆ డిజైన్ కలర్స్ కూడా కొన్ని మారుతూ ఉంటాయి. అందుకనే నేను ఏంటంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు.
చూస్తే కలెక్షన్ మీకు అర్థమవుతుందండి. అండ్ బోర్డర్ కూడా చూసారు కదా, సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుందండి శారీ మీరు డ్రేప్ చేసుకున్న.
ఇది ఒక colour రా, green and pink combination ఇది.
Green, okay, pink combination. And next one yellow with pink.
తర్వాత yellow, yellow and pink.
Okay,
Next ఇది ఒక యాష్ మిక్స్ కలర్ ఇది, Ash blue mix colour ఇది.
pastel shade వస్తుందండి, పింక్.
ఇది ఒక కాంబినేషన్ ఇది. ఇందులో వచ్చేసరికి ఫోర్ కలర్ చార్ట్ ఇది కూడా.
ఈ ఫోర్ కలర్స్. ఓకే, ఫోర్ కూడా బాగుంది.
ఇది కూడా కలర్ చార్ట్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మీకు నచ్చింది నచ్చినట్టుగా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి.
వీటిలో ఎన్ని డిజైన్స్ వరకు వస్తుందండి?
ఇందులో ఒక సెవెన్ టు ఎయిట్ డిజైన్స్ దాకా ఉన్నాయి.
సెవెంటీ ఎయిట్ ఉన్నాయి. ఓకే, కనకాంబరం షర్ట్, పీచ్ కలర్ అండి.
పీచ్ కలర్ ఇది.
పీచ్ కలర్కి సంపంగి కలర్. ఓకే,
ఇవైతే అసలు స్టాక్ వస్తూ ఉన్నాయి, అయిపోతూ ఉంటాయి అనమాట.
అయిపోతూనే ఉంటాయి.
ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, మనకి పెట్టుబడి పెట్టడానికైనా అసలు శారీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి ఇవన్నీ కూడా.
అవును, బాగుంటుంది.
ఇది వచ్చేసి పీచ్కి గ్రీన్ కాంబినేషన్.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ ఇది సేమ్ ప్లెయిన్ వస్తుంది.
సేమ్ బ్లౌజ్. దీనికి ఒక సింపుల్ వర్క్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి.
ఇది బ్లౌజ్.
ఓకే,
కాంబినేషన్స్ కూడా చాలా హైలైట్గా ఉంటాయి కాంబినేషన్స్ అన్నీ కూడా.
బాగున్నాయి. అవును, ఫ్యాబ్రిక్ కూడా మీకు ఈ సమ్మర్లో అయినా సరే మీకు వేర్ చేయడానికి చాలా బాగుంటుందండి. చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. Okay, mustard, red,
yellow red, తర్వాత మనకి sea green dark,
sea green, pink.
ఇది సంపంగి, సంపంగి with pink combination.
Pink combination. Okay, Rani pink వస్తుందండి.
ప్రతిదీ కూడా ఏంటంటే మనం ఓపెన్ పిక్ ఇస్తున్నాము. స్కై బ్లూ, ఈ షేడ్ కూడా బాగా రేర్ షేడ్స్ అనమాట.
ఓకే, ఇందులో ఫైవ్ వచ్చిందా?
Sky blue with pink combination.
Sky బ్లూలో కూడా ఒక టైప్ ఆఫ్ షేడ్ అండి, అది క్లాసీ షేడ్ వస్తుంది.
ఈ డిజైన్లో అయితే ఫైవ్ కలర్స్ రా. నెక్స్ట్ డిజైన్
ఇది ఫోర్త్ డిజైన్ అండి. ఓకే,
ఇది ఒక డిజైన్. ఇది వచ్చేసి ఫ్లవర్స్ వస్తాయి మొత్తం,
అండ్ శారీ కూడా కొంచెం కల్నేత షేడ్స్ ఉన్నాయండి,
కల్నాతో వస్తాయి షేడ్స్.
బాగున్నాయి. మీరు పాసిబుల్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ విజిట్ చేయండి, ఎవరు మిస్ అవ్వద్దు. Sky blue with pink matching అండి. Peach colour. Okay,
Red,
red. Okay, red with yellow.
red and yellow, ఇది కూడా మంచి కాంబినేషన్స్.
అవును, Four colours.
ఇందులో కూడా ఈ డిజైన్లో కూడా ఫోర్ కలర్స్ వస్తాయి.
Okay,
next design చూద్దాం రా.
కలంకారీ అండి.
ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే, స్కై బ్లూ, స్కై బ్లూకి పింక్ మ్యాచింగ్ అండి. ఇంకేదైతే పళ్ళు వస్తుందో అదే కలర్ మీకు బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్ ప్రింటెడ్ డిజైన్స్ ఇవన్నీ కూడా. Okay, Rama green, red combination.
ఇది వచ్చేసి Rama green red,
Okay, మిర్చి రెడ్ అండి కలర్ కూడా, red with yellow.
ఇది రెడ్ రా, రెడ్కి ఎల్లో కాంబినేషన్.
Okay,
ఇది కూడా చాలా బాగుంటుంది.
మ్యాంగో డిజైన్ వస్తుంది శారీ మొత్తం.
ఇందులో వచ్చేసరికి త్రీ కలర్స్ ఉన్నాయి, Three colours వచ్చినాయి ఇందులో.
Three colours. Okay
నెక్స్ట్ ఇక మానిక్వీన్ కట్టిన డిజైన్, ఇది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
ఓకే,
ఇది ఒకటనే కాదు, మన మానిక్వీన్స్ ఏది ఏదే ఏది హైలైట్ అంటే అది కాదు.
అన్నీ బాగున్నాయి,
ఇప్పుడు ఇందులో ఏది కట్టినా కూడా చాలా అంటే చాలా హైలైట్గా ఉంటుంది అనమాట.
చాలా బాగుంటుంది. అవును, అది డ్రేప్ చేశారు కాబట్టి మీకు దాని లుక్ అనేది అంత హెవీగా కనిపిస్తుందండి. ఓకే, సేమ్ శారీనా?
సేమ్ శారీ అది ఇది.
ఓకే ఓకే, పింక్ కాంబినేషన్ అండి.
ఈ డిజైన్లో కూడా మనకి three to four colours వస్తాయి.
Okay, red with yellow,
Red and yellow,
sky blue అండి with pink.
sky blue with dark pink combination.
Okay, ఇక్కడ చూడొచ్చు, మీకు ఏది నచ్చితే అది క్లియర్గా మార్క్ చేసి షేర్ చేసేయండి.
ఇది వచ్చేసి చక్కగా మెహందీకైనా కట్టుకోవచ్చు ఇలాగా.
సిఓడి ఆప్షన్ ఉండదు. ఓకే,
ఎల్లో షేడ్ బాగుంటుంది, yellow with red combination.
అవును, హల్దీకి బాగుంటుంది red Combination. Borders కూడా చాలా సింపుల్ బోర్డర్ అండి, నీట్గా ఉంటుంది.
ఇవైతే టోటల్ డిజైన్స్.
ఇంతవరకు
ఇందులో అయితే టోటల్ డిజైన్స్ వచ్చేసినారా. ఇందులో మీకు ఏది నచ్చితే అది ఫాస్ట్గా మీరు అంత స్పీడ్గా బుక్ చేసుకుంటే అంత ఫాస్ట్గా మేము కూడా డెలివరీస్ అయితే చేసేస్తాము. నచ్చిందనుకోండి వెంటనే స్క్రీన్ షాట్ మీరు ఎప్పుడైతే ఎలా ఆర్డర్ పెట్టుకుంటారు కొంచెం అలాగే స్పీడ్గా పేమెంట్ చేసుకున్నారనుకో ఆ శారీ అనేది మీకే పక్కన ఉండిపోతుంది. ఎందుకంటే వేరే కస్టమర్స్ కూడా అందరూ అడుగుతూ ఉంటారు కాబట్టి మీరు ఏంటంటే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే,
పేమెంట్ డీటెయిల్స్ అని మనం చెప్తాము. మేము డిస్పాచెస్ కూడా ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా పంపించేస్తాం శారీస్. చెప్పాను కదా దీని ప్రైస్ కేవలం seven double nine.
Seven double nine. Okay.
ఇప్పుడు మీకు ఏదైనా బుక్ చేసుకోండి, వేటిని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అయితే సపరేట్ ఉంటాయి.
కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి, ఎవరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ ఉంది, అది చూసేద్దాం.
మనకి ఈ వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ రా. ఇప్పుడు దాకైతే మనం గద్వాల్ సాఫ్ట్ అవి చూసాము.
ఓకే.
ఇప్పుడైతే ఎంతో యూనిక్గా
ఓకే, డిజిటల్స్
మనకి మార్కెట్లో ఎక్కడే కనిపించినటువంటి కలెక్షన్ అయితే మన సాయి సిల్క్స్లో ఉంటుంది. అలాంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ సారీస్ అయితే lot of lot of స్టా కస్టమర్స్ అయితే మన దగ్గర పర్చేజ్ చేసుకున్నారు. అలాంటి దానిలో ఎంతో కష్టపడి ఎంతో సెలెక్ట్ చేసాం మనం. ఏవైతే ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ అయితే. ఎలా ఉంది మ్యానిక్విన్ కట్టింది?
సూపర్ ఉందండి. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ రియల్గా మాత్రం అద్రిపోతుంది ఈ శారీ అయితే.
ఇందులో అయితే మనకి త్రీ డిజైన్స్ ఉన్నారా ఆల్రెడీ. ఇందులో మీకు ఎన్ని కావాలంటే అన్ని.
ఓకే,
అసలు రీసేల్ చేసుకున్న వాళ్ళకు కూడా సూపర్ ప్రాఫిట్ వచ్చే ఐటమ్స్ ఇవన్నీ కూడా. నెక్స్ట్
బొటిక్స్ వాళ్ళకి కూడా బాగా యూస్ అవుతుంది.
ఇందులో డిజైన్స్ అయితే ఒక త్రీ డిజైన్స్ ఉన్నాయి. త్రీ డిజైన్స్ చూస్తూ మనకి ప్రైసెస్ అన్నీ చెప్తాను మనకి.
ఓకే, ఒకటి ఓపెన్ చేసి చూపిద్దామా? Okay, same design.
Same design mannequin కట్టిన డిజైన్లో కలర్స్ ఇవి.
ఓకే, గ్రీన్ అండి. బ్లౌజెస్ బోర్డర్ కలర్ అయినా?
బ్లౌజెస్ కూడా కాంట్రాస్ట్ వస్తాయి. నేను చూడలేదు, మీతో పాటు నేను కూడా చూస్తాను.
ఓకే ఓకే, పీకాక్ అండి.
ఇది ఒక కలరు.
అసలు సారీ ఎంత బాగుందంటే ఒకటైతే ఫుల్గా ఓపెన్ చేద్దాం.
జస్ట్ నేను నిన్నగాక మొన్న జస్ట్ అలా స్టేటస్ పెట్టాను. అసలు ఎంతోమంది అడిగారు ఇది, అన్న ఇవి ఎప్పుడు వస్తాయి, రీస్టాక్ ఎప్పుడు అవుతాయి అన్న అని.
ఓకే, పీచ్ కలర్ అండి ఇది. And next one beautiful green. ఆ కలర్స్ కూడా చూడండి, చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది వచ్చేసి టోటల్ సిక్స్ కలర్స్ వస్తారు ఇందులో.
Six colours. Okay, green.
Green and pink,
Okay
తర్వాత ఆరెంజ్,
ఓకే
తర్వాత మనకి పెసర గ్రీన్,
ఓకే,
తర్వాత ఇది sky blue.
sky blue.
Blue బొమ్మ కట్టిన
మానిక్విన్ కట్టింది ఒకటి. Six colour chart.
Six colours. Okay
Six colours కూడా ఏ కలర్ కూడా తీసేయడానికి కూడా అనమాట. అన్ని ఎక్స్ట్రాడినరీ కలర్స్ ఇవి. ఒకసారి ఓపెన్ పిక్ ఇస్తాను.
ఓకే, complete digital print sir.
యాక్చువల్గా ఇదే నేను Status పెట్టాను, అదే ఓపెన్ చేస్తున్నాను.
ఓకే, <laughs> అండ్ డిజైన్ మాత్రం సూపర్ ఉంది. ఓకే, ఇది పళ్ళు పాట అండి విత్ టాజిల్స్. సూపర్ సూపర్ ఉన్నాయి కలెక్షన్ అయితే.
ఈ శారీ
Complete digital print design and blouse.
blouse కూడా చాలా బాగుంటుంది.
Okay, self contrast వస్తుందండి, బోర్డర్ కలర్ మీకు బ్లౌజ్ వస్తుంది.
అవునా సేమ్ సేమ్ మనకి ఇప్పుడు ఇందులో మీకు బార్డర్స్ ఏదైతే వస్తాయో ప్రతి దానికి కూడా సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
శారీ ఫుల్ ఇలా వస్తుంది.
ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఆ ప్రింట్ కూడా చూడండి మనకి ఎంత అసలు త్రీ డి ప్రింట్ లాగా ఉంది. ఓకే, చాలా బాగుంది.
కడితే అసలు మామూలుగా ఉండదు.
ఇవన్నీ కూడా శారీ మొత్తం కూడా ఫుల్ ఫిగర్ ప్రింట్స్ ఇవి ఫిగర్స్ అనమాట. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి ఫోర్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే
ఫోర్ కూడా ఇవన్నీ డిజిటల్ ఫిగర్స్ మొత్తం.
ఓకే,
అంటే ఇవి అసలు మనకి చూడటం కంటే కూడా రెడీ అయితే ఉంటాయి.
లుక్ బాగుంటుంది. అవును.
ఇందులో ఇంకొక టూ డిజైన్స్ చూపిస్తాను. ఈ టూ డిజైన్స్ చూసిన తర్వాత ప్రైస్ చెప్తాను మనకి.
ఓకే, సెకండ్ డిజైన్ చూద్దామండి.
మీకు శారీ కూడా చాలా లైట్ వెయిట్ వచ్చింది. ఇది శారీ కూడా వెయిట్ ఉండదు.
వెయిట్ ఉండదు. అండ్ మీరు అకేషన్స్కి వేర్ చేసినా కూడా స్పెషల్గా ఉంటుంది. ఎప్పుడు కట్టే రెగ్యులర్ శారీస్ లాగా అయితే ఉండదు.
దీని మీద వేసేసేయండి అట్లా open.
Next design రా, ఇది వచ్చేసి పిచ్వాయ్.
Next design. Okay okay, Pichwai prints వస్తాయండి. All over Kalamkari Pichwai design వస్తుంది.
ఇందులో కూడా మనకి సిక్స్ కలర్స్ వస్తాయి.
ప్రీవియస్ది మనకి షేడెడ్ లాగా అండి, ఇదేమో pastel dark colour combination border వస్తుంది. And second colour
ఇది వచ్చేసి third colour.
okay, blue, sky బ్లూకి డార్క్ బ్లూ,
ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి.
green, green with blue అండి. శారీస్ చూడండి, మీకు చూడగానే నచ్చేస్తాయి అనమాట. డిజైన్స్ అంత బాగున్నాయి. Next one peach colour combination,
Super ఉంది ఇది.
లెవెండర్.
లెవెండర్.
ఇందులో కూడా ఈ సెట్లో కూడా సిక్స్ కలర్స్ వస్తాయి. మీకేంటంటే ఇప్పుడు బల్క్గా సెట్ కావాలన్నా సెట్ కావాలన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు Resellers ఉన్నారు, యాక్చువల్గా ఈ డిజైన్లో ఒక నాలుగు కావాలన్నా, ఈ మీకు మీ కింద డిజైన్లో ఒక నాలుగు కావాలన్నా, అలాగా మీకు ఒక త్రీ ఫోర్ శారీస్ కావాలన్నా కూడా హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Okay.
మనకేంటంటే ప్రైస్ అనేది కూడా ప్రతిదీ కూడా wholesale ప్రైస్ ఉంటుంది కాబట్టి మనం ఏంటంటే సెట్లు తీసుకోవాలని ఉండదు. ఎందుకంటే రీసెలర్స్ ఏంటంటే సెట్లు తీసుకుంటే వాళ్ళకి ఇబ్బంది అవుద్ది.
అవును
డిజైన్స్ కలుపుకున్నాం అనుకో మనం ఆ చాయిస్ ఇస్తాం. మనకేంటంటే ఇంకో కస్టమర్కైనా మనం షేర్ చేసి ఇస్తాం అనమాట.
అవునవును.
ఇది కూడా ఒకటి ఓపెన్ మీకు ఇస్తున్నాను రా.
ఓకే, మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. క్వాలిటీ చాలా బాగుంది. ఇది ఆల్ ఓవర్ సారీ. ఓకే, ఇలా వస్తుందండి. మంచి లైట్ అండ్ బోర్డర్ వచ్చి డార్క్ కలర్ కాంబినేషన్, బ్లాక్ వస్తుందా అండి? స్నఫ్ స్నఫ్ వస్తుంది.
స్నఫ్ ఇది ఇది బ్లౌజ్.
ఓకే ఓకే,
ఇది ఇది మనకి శారీ కూడా ఏంటంటే ప్రింటెడ్కి డైరెక్ట్ కంచి బార్డర్ అనమాట. ఇదేంటంటే మనం ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, బాగుంటుంది ఇది.
బాగుంది.
ఇందులో కూడా సిక్స్ కలర్ చార్ట్ ఇచ్చాను.
ఇది సెకండ్ డిజైన్ అండి. అండ్ వీటికంటే ఇంకా హైలైట్ ఉంది థర్డ్ డిజైన్. ఓకే,
ఇందులో వచ్చేసరికి పీకాక్ విత్ హంసలు వస్తాయి,
బర్డ్ కాంబినేషన్స్.
బర్డ్స్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా మనకి సిక్స్ కలర్ చార్ట్ వస్తుందా.
ఇది పేస్టల్స్ వస్తాయండి మనకి. మీరు ఏ శారీ చూసినా బోర్డర్ చూడండి, మనకి వివింగ్ బోర్డర్ ఉంది. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. Orange shade. Okay,
Sky blue.
Next one అండి, స్కై బ్లూ. ఓకే,
మీకు ఇచ్చిన త్రీ డిజైన్స్ కూడా three type of colours chart.
అవును, Colours కూడా అసలు ఏది ఎందులో కలవలేదండి. పింక్,
మన దగ్గర ఏంటంటే మార్కెట్లో ఎక్కడ కలవని కలెక్షన్ ఉంటుంది. ప్రైసెస్ కూడా ప్రతిదీ కూడా wholesale ప్రైసెస్తో ఉంటాయి. ఎవరైనా చక్కగా సింగిల్ శారీ కావాలన్నా బల్క్గా కావాలన్నా కూడా హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. రాలేని వాళ్ళు విజిట్ చేయాలనుకుంటే హ్యాపీగా షాప్ను విజిట్ చేస్తే ఇంకా చాలా తీసుకోవచ్చు.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ కాటన్స్, ఇలా వెడ్డింగ్ సీజను, fancysarees, పెట్టుబడి శారీస్ ఏం కావాలన్నా ఉంటాయి మన దగ్గర.
అండ్ ఎల్లో అండి. ఇది ఒకటి ఓపెన్ చేద్దాం.
లెవెండర్
ఓకే,
కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. నేను ఇంతవరకు చూడలేదు కలర్ చార్ట్,
అన్నీ కూడా వెడ్డింగ్ సీజన్ స్పెషల్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా.
చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం అనిపించింది. అది
పెళ్లి కూతురికి శారీస్ తీసుకునేటప్పుడు ఇలాంటి శారీ ఒకటైతే కంపల్సరీ ఉండాల్సిందే అండి. ఎంత బాగున్నాయి చూడండి,
ఎలా ఉంది?
చాలా బాగుందండి. ఇది పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్.
ఓకే ఓకే, ప్రింటెడ్ బాగుంది బ్లౌజ్ కూడా.
ఇది బ్లౌజ్ కూడా ప్రింటెడ్ వస్తాయి.
అండ్ శారీలో కూడా డిజైన్ సూపర్ ఇచ్చారండి.
దీని ప్రైస్ ఇది కూడా
ఇది ఆల్ ఓవర్ శారీ. ఓకే, పైన కూడా చూసారు కదా, మనకి చిన్న ఒక ఫ్లవర్ హ్యాంగింగ్, అసలు డిజైన్ కంప్లీట్ యూనిక్ ఉందండి.
శారీ కూడా చా
ఓకే
శారీ కూడా ఏంటంటే మనకి బాగా లైట్ వెయిట్ వస్తుంది ఆ శారీ కూడా. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. మళ్ళీ మనకి ఏంటంటే శారీ కూడా చక్కగా నార్మల్ వాష్ చేసుకోవచ్చు మనం ఇంట్లో.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి సాఫ్ట్ దుప్పెన్ పట్టు, ఇది సాఫ్ట్ దుప్పెన్ అనమాట. దాని మీద మొత్తం కూడా ఇది డిజిటల్స్ అనమాట. అంటే ఉన్న దానిలో కల్లా హైఫై ప్రింటింగ్, ఇది మంచి కాస్ట్లీ ప్రింటింగ్ అనమాట. ఇవి శారీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఎలా ఉన్నాయో అది నేను చెప్పక్కర్లేదు. మన సాయి సిల్క్ టేస్ట్ అంటేనే చాలా ఇనుకుగా ఉంటుంది. మార్కెట్లో కూడా ఎక్కడ కనిపించదు మన వెరైటీ అనేది. మనం ఏంటంటే అంత టఫ్గా సెలెక్ట్ చేస్తాం శారీస్ అయితే. ఇకపోతే దీని ప్రైస్ ఎంతకిద్దాం?
చెప్పండి, థౌజండా లెవెన్ హండ్రెడా?
దీని ప్రైస్ అయితే ఓన్లీ కేవలం ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఓ
డెబ్బై ఐదు రూపాయలు.
ఓకే, మనం గెస్ట్ చేసిన దానికంటే ఇంకా అదే తక్కువే ఉందండి.
వెయిట్ని బట్టి వెయిట్ని బట్టి ఛార్జెస్ ఉంటాయి.
ఓకే,
ఎవరైనా నచ్చింది నచ్చినట్టుగా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి.
only eight seventy five.
resellers చేసుకున్న వాళ్ళు కూడా థౌజండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ వరకు కూడా చక్కగా రీసేల్ చేసుకోవచ్చు. మీకు సెట్స్ కావాలన్నా సెట్స్ ఆర్డర్ పెట్టుకోండి, లేదన్నా మాకు అందులో ఒక నాలుగు, ఇందులో ఒక నాలుగు, అలా కాటన్స్ బిఫోర్ వీడియోస్ కూడా ఉన్నాయి. కాటన్స్ కావాలన్నా, తర్వాత ఇప్పుడు ఈరోజు మన వీడియోలో చూసినవి హ్యాండ్లూమ్స్ నెప్స్ కావాలన్నా, నెప్స్, గద్వాల్ సాఫ్టీస్ ఇవన్నీ కావాలన్నా, ఏది కావాలన్నా కూడా హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి. బెస్ట్ బెస్ట్ మామూలుగా ఉండవు ఫ్యాన్సీ శారీస్ అయితే మన దగ్గర బెస్ట్ కలెక్షన్ ఉంటుంది ఎప్పుడు. ఎందుకంటే మార్కెట్కి మనకి అసలు సంబంధం ఉండదురా, మన టేస్ట్ అంతా సపరేట్గా ఉంటుంది.
నెక్స్ట్ మంచి సరికొత్త కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ వీడియో కూడా మనకి బెస్ట్ కాటన్ శారీస్ అయితే ఆల్రెడీ ప్రింటింగ్ అవుతున్నాయి. నెక్స్ట్ వీడియో కూడా కాటన్స్ ఇద్దాం మన దానిలో. బ్రాండెడ్ కాటన్ శారీస్ ఇస్తాను చక్కగా. మనకి ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మనకి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కూడా lot of lot of videos అయితే కంటిన్యూ వస్తూ ఉంటాయి. చెప్తున్నాగా దీని ప్రైస్ అయితే ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు కేవలం. నచ్చింది ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Sai silks Ravi.
చూసారు కదండి కలెక్షన్, బొటిక్ కలెక్షన్ wholesale ప్రైస్కి కావాలి అంటే డెఫినెట్గా విజిట్ చేసేయండి. నాకైతే కలెక్షన్ చాలా బాగా నచ్చింది. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.